హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. నేను చిన్నన్న ఇద్దరం కలిసి అయితే ముందు మనం ఎక్కడున్నామో తెలుసా? శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఉన్నాం అనమాట. ఇంకా కొద్ది సేపట్లో ఎయిర్పోర్ట్ లో మనం విమానం ఎక్కబోతున్నాం కాబట్టి ఆ మా హ్యాపీనెస్ మీతో పంచుకోవడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. చాలా సంతోషంగా ఉంది. మేమైతే ఇంతకు ముందు అనుకునే వాళ్ళం, ఎప్పుడైనా జీవితంలో ఒక్కసారైనా విమానం ఎక్కాలి అని అనుకునే వాళ్ళము. మా డ్రీమ్ ని ఇట్లా ఫుల్ఫిల్ చేసుకున్నందుకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక చిన్నన్న అయితే వీడియోలు తీస్తూనే ఉన్నాడు, ఎందుకంటే మనము ఇక్కడికి వెళ్ళడం చాలా అరుదుగా కాబట్టి ఇక్కడికి వెళ్ళినప్పుడే మనం ప్రతి ఒక్క మూమెంట్ ని
రికార్డ్ చేసేస్తే మనకు ఒక మెమరీ లాగా ఉంటది కాబట్టి మొత్తం వీడియో అయితే తీస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. నేను చిన్న అయితే ఇప్పుడు మరి ఇంకా మనకైతే టికెట్స్ మరి బోర్డింగ్ పాస్ ఏంటో అంట రావాలంట, అందుకోసమే అవి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మనకంత కొత్త ప్లేస్ కాబట్టి నేను మొత్తం ప్రతి ఒక్క ప్లేస్ తిరుగుతున్నా. చూస్తున్నారు కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా ఆనందాన్ని మీతో పాలు పంచుకోవడానికి స్పెషల్ గా ఈ వీడియో చేసి పెడుతున్నా. ప్రతి చోట సూపర్ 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 అంటూనే ఉన్నా. ఎయిర్పోర్ట్ లో అయితే సూపర్ సూపర్ గా ఉంది. మనకైతే ఫ్లైట్ ఎక్కడానికి అయితే ఇవైతే రెండు చీటీలాగా ఏంటో ఇచ్చారు. మరి ఇవి లేకపోతే ఎక్కనివ్వరంట. ఇవి తీసుకొని అయితే ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం. మనం కాకపోతే ఇప్పుడు మనం అయితే ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలంట. ఇక మనం వెయిటింగ్ అయితే చేయలేం కాబట్టి ఎయిర్పోర్ట్ అంతా ఒక లుక్ వేసేద్దామని మొత్తం తిరుగుతున్నా. నాకైతే ఇట్లా ఎయిర్పోర్ట్ లో షాపులు ఉంటాయని మాత్రం తెలియదు. నేనే షాక్ అయిపోయినా. ఎయిర్పోర్ట్ లో నగల షాపులు, దేవుడి బొమ్మల షాపులు ఇట్లుంటాయని నేను మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. కాఫీలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే టోటల్ డిఫరెంట్ గా ఉందన్నమాట ఎయిర్పోర్ట్ అయితే. ఇంకొక స్పెషల్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు ఉంటారని నేను చెప్పాను కదా, అలాగే ఎయిర్పోర్ట్ లో కూడా ఒక దుబాయ్ నుంచి వచ్చిన అన్న మనల్ని పలకరించినాడు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందరైతే అక్కడ వెయిటింగ్ లిస్ట్ లో కూర్చొని ఉన్నారు, మనకు మాత్రం తుత్తర కాబట్టి చూస్తున్నారు కదా, విమానాల్ని మొత్తం వీడియో తీస్తున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఏ విమానం ఎక్కుతామో మనము, అందులోకి ఎక్కినాక ఎలాగుంటదో, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా చేయాలో, ఆ ఒక మెమొరీ లాగా ఉండిపోవాలి లైఫ్ లో అని మాత్రం ప్రతి ఒక్క విమానాన్ని చూస్తున్నారు కదా, ఇలా వీడియో తీస్తూనే ఉన్నాను అనమాట. చిన్నన్న మాత్రం కొద్దిసేపు ఆగురా, ఈ బయట నుంచి ఎంతసేపు చూస్తావులే, కొద్దిసేపు అయితే మనమే ఫ్లైట్ లో కూర్చుంటాం కాబట్టి అని చెప్తున్నాడు. అయినా కూడా నేను మాత్రం వినకుండా ప్రతి ఒక్క విమానం చూపిస్తున్నా. మనం ఆ విమానంలో ఎక్కుతామా ఈ విమానంలో ఎక్కుతామా అని చూస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా మా వెనకాల కూడా ఎన్ని విమానాలు ఉన్నాయో. మన విమానం అయితే టూ అవర్స్ టైం పడుతుందంట, అందుకోసమే వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాం. అంటే వెయిటింగ్ లిస్ట్ అంటే ఆ బస్ టికెట్, ట్రైన్ టికెట్ అట్లా వెయిటింగ్ లిస్ట్ అని కాదు, టూ అవర్స్ వెయిట్ చేయాలన్నమాట. ఇంతలోపే నేను మాత్రం వీడియోలు తీసుకోవడము, చుట్టూ తిరగడము, అందరిది అందరి ముందట నేను ఒక కొత్త వింత మనిషిలాగా అయిపోయాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కెమెరా ఆన్ చేయడము, ప్రతి ఒక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళు నన్ను కొంచెం వింత వింతగా చూస్తున్నారు. అందరు మాత్రం వెయిటింగ్ లో చాలా సైలెంట్ గా కూర్చున్నారు. నేను మాత్రం ఎయిర్పోర్ట్ మాత్రం చిల్లర చిల్లరగా తిరుగుతున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే మనం ఫ్లైట్ ఎక్కడానికి అయితే లైన్ లో ఉన్నాం అనమాట. ఎందుకంటే ఏదో నేను కింది నుంచి తీసుకెళ్తానని అనుకున్నా, ఇది ఒక గుహలాగా ఉంది. దీనిలోంచి డైరెక్ట్ మనము ఫ్లైట్ లోకి ఎక్కడమే అంట. ఇక్కడ కూడా నేను వీడియో తీయడం మాత్రం ఆపలేదు, ఎందుకంటే ఎంతో మంది నేను వీడియోస్ అయితే చూశాను. ఫస్ట్ టైం విమానం ఎక్కే వాళ్ళకి ఇట్లా ఉంటది ఇట్లా ఉంటది అని చెప్పారు కాబట్టి నేను విమానం ఎక్కుతుంటే మాత్రం ఎవరికైనా తెలియని వాళ్ళకు తెలియాలని మాత్రం కాదు ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అది ఏమంటారంటే మనము దాన్ని అనుభవిస్తేనే దాని గురించి మనకు తెలుస్తది కాబట్టి ఎవరు ఎంత చెప్పినా కూడా అది వేస్టే. మనము చూసి మనము కళ్ళతో వీక్షిస్తేనే ఆ సంతోషం వస్తది. లాస్ట్ కి అయితే మనం విమానంలోకి వచ్చేసినాం. విమానంలోకి వచ్చేసిన తర్వాత కూడా వీడియో ఆన్ చేసేసిన. విమానంలో మాత్రం ఇట్లా ఉంటది అనమాట. పెద్ద బస్సు లాగా ఉంది కదా, కాకపోతే అనౌన్స్మెంట్ వస్తూనే ఉంటది. బస్సు మాత్రం ఎయిర్ బస్సు చాలా చల్లగా ఉంటది అనమాట. ఇగో ఇవి మా టికెట్లు అనమాట. ఎవరి టికెట్లు వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలంట. ఇప్పుడైతే ఫ్లైట్ పైకి ఎగురుతుంది. నేను మాత్రం వీడియో తీయడం మాత్రం ఎక్కడా ఆపలేదు. ఫ్లైట్ మాత్రం అలా వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. కొద్దిసేపు అయితే మాత్రం స్పీడ్ అయిపోతది అనమాట. స్పీడ్ పెరుగుతుంది, చూస్తున్నారు కదా. నాకైతే కొంచెం గుండెలు జల్ జల్ అంటున్నాయి, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. మెల్లిగా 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 వచ్చేసిన, ఆకాశంలోకి వచ్చేసిన. చూస్తున్నారు కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఆకాశంలోకి వచ్చేసిన, చూస్తున్నారు కదా. వీడియో మాత్రం ఆపట్లేదు నేను, ఎందుకంటే పైన కూడా మేఘాలు తగులుతాయంట. ఆ మేఘాలను చూడాలని నేను అనుకుంటున్నా, అందుకోసమే మాత్రం వీడియో మాత్రం ఆపట్లేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా చూసారు కదా, ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చిన్న పిల్లోడి చేతికి చాక్లెట్ అట్లా బిస్కెట్ దొరికితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంత హ్యాపీగా ఉంది. పైకైతే మనం వచ్చేస్తున్నాం. ఇప్పుడు మేఘాలు అయితే తగులుతాయంట. షాక్ అయిపోయాను, ఎందుకంటే గ్రాఫిక్స్ లో ఎట్లుందో సేమ్ అదే విధంగా ఉందన్నమాట. ఎవరైనా చూస్తే మాత్రం గ్రాఫిక్సే అంటారు. చూస్తున్నారు కదా, సేమ్ గ్రాఫిక్సే. నేను మేఘాల మించి పోతున్నా, నా లైఫ్ లో మాత్రం అనుకోలేదు మేఘాల మీద ప్రయాణం చేస్తా అని. చాలా సంతోషంగా ఉంది నాకు. ఆ ఫీలింగ్ అయితే ఇక నేను చెప్పలేను. ఒక కోటి రూపాయలు దొరికినట్టే ఉంది నాకు, అంత సంతోషంగా ఉంది. నా సంతోషాన్ని మీతో పాలు పంచుకోవాలని అనుకోవడానికే ఈ వీడియో మాత్రం చేసి పెడుతున్నా, ఎందుకంటే ఈ మెమొరీ మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు. చిన్నన్న అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు, నాకు అది కూడా ఒక గొప్ప వరమే అనుకుంటున్నా నేను. ఆ మళ్ళీ మనం ల్యాండింగ్ అనమాట, మనం వచ్చే ప్లేస్కి వచ్చే వచ్చేసినాము. మళ్ళీ అంటే ఫ్లైట్ ల్యాండింగ్ అయ్యే టయానికి మళ్ళీ కెమెరా ఆన్ చేసిన. అంటే కెమెరా తీసుకోవచ్చు, కాకపోతే లోపల హెయిర్ హోస్టర్స్ ఉన్నప్పుడు మాత్రం తీసుకోకూడదంట, అందుకోసమే వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం తీయలేదు. పెద్ద పెద్ద బిల్డింగులు చూసారు కదా, చిన్న చిన్న పిట్ట పిల్లలాగా కనిపిస్తున్నాయి కదా.
వచ్చేసిన తర్వాత బయట చూడండి, ఇప్పుడు దిగేటప్పుడు వెంటనే కెమెరా ఆన్ చేసేసిన నేను చిన్న చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను అంటున్నా, అరే ఫ్లైట్ కనబడట్లేదు వీడియోలో, ఫ్లైట్ కనబడట్లేదు అంటున్నా. చిన్ననేమో కిందికి రారా, కిందికి వచ్చిన తర్వాత క్లియర్ గా కనిపిస్తుందిలే ఫ్లైట్, ఏం టెన్షన్ ఏం పడకు. నేను వీడియోలో అదే చెప్తున్నా, ఫ్లైట్ కనబడట్లేదు, నన్ను వీడియో తీయండి, నా వెనకాల ఫ్లైట్ కనబడాలని చెప్తున్నా. ఇప్పుడు విజయాన్ని అయితే వీడియో తీస్తున్నాడు, ఫ్లైట్ కనిపిస్తుంది కదా, ఇండిగో ఫ్లైట్ అన్నమాట. చాలా హ్యాపీగా ఉంది అసలు. ఈ లైఫ్ లో మాత్రం ఇట్లాంటివి మాత్రం మిస్ చేసుకోవద్దు, ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలి. ఇది మళ్ళీ మేము రిటర్న్ లో వచ్చేటప్పుడు అనమాట, నెక్స్ట్ డే ఇది. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ డే వెళ్ళినప్పటికంటే కూడా నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ వచ్చినాం. ఎందుకంటే చాలా మనకు అంతా తెలిసిపోతుంది కాబట్టి ఎక్కడ వీడియో తీసుకోవాలో ఎక్కడ వీడియో తీయకూడదో మనకు తెలిసింది కాబట్టి ఆ ఇప్పుడంత టెన్షన్ ఏం లేదు, చాలా పీస్ఫుల్ గా వచ్చినాం అనమాట. చూస్తున్నారు కదా, ఫ్లైట్ లో దిగి డైరెక్ట్ గా నడుచుకుంటూ వెళ్ళిపోయేది లేదు. దిగ్గానే ఇక్కడ ఒక బస్సు ఉంటది అనమాట, ఇండిగో బస్సే ఉంది, ఆ బస్ లోనే వెళ్ళిపోవాలి. మనల్ని ఇక్కడ కూడా పలకరిస్తున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. బస్ స్టాండ్లలో ఊళ్ళల్లో అట్లా కాకుండా ఎయిర్ బస్ లో కూడా మనల్ని పలకరిస్తున్నారు, ఎయిర్పోర్ట్ లో మనల్ని పలకరిస్తున్నారు. ఇది మాత్రం లైఫ్ లో మర్చిపోలేని ఒక గొప్ప అనుభూతి అనమాట. విజయన్న మాత్రం కంటిన్యూగా వీడియో తీస్తూనే ఉన్నాడు. చిన్నన్న నేను ఇలా విమానంలో ప్రయాణం చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది.
మొత్తానికైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళినాం. వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో, వచ్చేటప్పుడు ఫ్లైట్లో చాలా హ్యాపీగా ఉంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ జర్నీ అయితే లైఫ్లో మర్చిపోలేము.
మా కిట్టిగాడు ఫ్లైట్ ఎక్కాలా ఫ్లైట్ ఎక్కాలా ఫ్లైట్ ఎక్కాలా అన్నాడు. ఫ్లైట్ ఎక్కినాడు.
లతను మాత్రం తీసుకొని వద్దామని అనుకున్నాం. లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అవ్వడం వల్ల తనని తీసుకొని రాలేకపోయినాం. ఎందుకంటే తను ఎక్కువ జర్నీ చేయకూడదు, అటు ఇటు వెళ్ళకూడదు అన్నారు కాబట్టి లాస్ట్ మినిట్లో లతను మాత్రం తీసుకురావడం కుదరలేదు. లేకపోతే లత, నేను, చిన్నన్న, విజయన్న అందరం కలిసి వెళ్ళేవాళ్ళము. కాకపోతే జస్ట్ మిస్ అయిపోయింది. మిస్ అవ్వడం వల్ల మాత్రమే లత రాలేదు. కాకపోతే మా జర్నీ అయితే సూపర్గా ఉంది. ఇది నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా లతతోటి వస్తాం. జర్నీ ఇంకా ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది.
అది thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.